మామిడికాయలు, మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను మామిడికాయ పచ్చడి పెట్టుకోబోతున్నా. ఫస్ట్ టైం అంటే రెండోసారి కావచ్చు అంతే. నేను ఎక్కువ మామిడికాయ పచ్చడి పెట్టా, అమ్మనే పంపిస్తుంది నాకు. అమ్మ వాళ్ళ ఇంటికి అంచెల్లే వదిన పెడుతుంది, పంపిస్తారు. ఈసారి వాళ్ళు కూడా పెట్టుకోలేదు, అందుకోసం నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టుకోబోతున్నా ఫస్ట్ టైము. ఎట్లా అవుతుందో చూడాలి, నేను వీడియో తీస్తాను మీకోసం, చూడండి. ఇలాంటి మన వీడియో టాపిక్ వచ్చేసి మామిడికాయ ఆవకాయ పచ్చడి, మామిడికాయ తొక్కు, అంతేనా? మామిడికాయ తొక్కు ఈరోజు మన వీడియో. మామిడికాయ తొక్కు కావాల్సినవి పదార్థాలు. మామిడికాయలు అయితే నేను ముక్కలు వేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నా. 2 కిలోల మామిడికాయలు తెచ్చుకున్నా. ఇట్లా చేసుకున్నా, నాకు ఇట్లా ఇష్టం. వక్కలు వేసి కొందరు పిక్క తొక్కు పెట్టుకుంటారు కదా, పిక్క తొక్కు కంటే నాకు ఇట్లనే ఇష్టం అన్నట్టు. ఇవి తినేయచ్చు మంచిగా. ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు. దాంట్లో కావాల్సినవి కారం, ఉప్పు, ఆవపొడి, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్, కొంచెం మెంతి పొడి. డబ్బా కావాలి కదా, ఒకటి ప్లాస్టిక్ డబ్బా ఇది. ఈరోజు అయితే నేను ఊరేసుకొని పెట్టుకుంటా దీంట్లో, మళ్ళీ రేపు పోసి పెట్టుకుంటా. కొంచెమే కాబట్టి మొత్తం ఒకటేసారి పోసి పెట్టుకుంటా, రేపు పెడతా పోసు. ఈరోజు మాత్రం అన్నీ కలిపేసుకొని పెట్టుకుంటా. అందాజ కొద్దే కొందరు జోకి జోకి పెట్టుకుంటారు కదా, నాకు తెలిసి ఇవి ఒక 1 kg అయితే ఏమో అంతే. 2 కిలోలు తీసుకున్నా కానీ ఒక కాయనైతే పప్పులు వేసేసిన కాబట్టి ఇది 1 కేజీ అవుతుందేమో. నేను అందాజ కొద్దీ అన్నీ వేసేస్తా, పర్టికులర్గా ఇంత అని ఏం చెప్పా. రేపు పచ్చడి పోసి పెట్టుకున్న తర్వాత ఎట్లుంటుంది అన్నది మా వాళ్ళు చెప్పాలి నాకు. ఫస్ట్ కొంచెం ఒక 2-3 స్పూన్లు ఉప్పు. ఈరోజు వేరేసుకొని మంచిగా రేపు పెట్టుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. కొంచెం కారం ఎక్కువనే వేస్తా, సగం కప్పు వేస్తా కారం, ఎందుకంటే బాగా పుల్లగా ఉన్నాయి మామిడికాయలు. కొంచెం కారం, కొంచెం మెంతి పొడి, సగం కప్పు ఆవపొడి, సగం కప్పు ఆవపొడి, ఇవన్నీ ఇట్లా కలిపేసుకుంటా. మీరు ఎట్లా పెడతారు మామిడికాయ పచ్చడి? ఇట్లనేనా? నాకైతే ఇట్లనే తెలుసు, నాకు అసలు తెలియనే తెలియదు పెట్టుడు. చెప్పిన కదా, అమ్మ వాళ్ళు ఎక్కువ పెట్టి పంపిస్తారు నాకు. లేకపోతే కొంటే అక్కడనే కొనమని వదినను పెట్టి పంపించమంటే పంపిస్తుంది. ఈసారి కొంచెం వాళ్ళు బిజీ ఉన్నారు, మళ్ళీ వాళ్ళు కూడా పెట్టుకోవద్దు పచ్చడి అనేసి పెట్టుకుంటలేరు. నేను కూడా అందుకే ఎక్కువ ఏం పెడతలేను, కొంచెమే పెడుతున్నా. ఇవన్నీ అయితే ఇట్లా కారము కొంచెం అనిపిస్తుంది కదా, మళ్ళీ మనము రేపు టేస్ట్ చేసిన తర్వాత పోపు పెట్టంగా నూనెలో కూడా కారం కలుపుకోవచ్చు.
ఆ వాటర్ వస్తాయి అన్నట్టు ఇట్లా ఊరేసి పెట్టుకున్నాం అనుకో మనం, మంచిగా వాటర్ వస్తాయి. అంతే. కచ్చపచ్చి దంచి పెట్టుకున్నాం కదా అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ అంటున్నా. ఇది కొంచెం కొంచెం ఉంచిన, ఇది కొంచెం కలుపుతా. రేపు మళ్ళీ పోపు పెట్టుకోగా ఎల్లిపాయలు కట్ చేసుకొని కొంచెం పచ్చిది కొంచెం నూనెలో పోపుకు కూడా వేసుకోవాలి. మీరు ఎట్లా పెట్టుకుంటారు? ఇట్లనే పెట్టుకుంటారా లేకపోతే ఇంకా వేరే ఏమన్నా? కొందరు కొన్ని కొన్ని ఊర్లలో కొందరు కొందరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు కదా, ఎవరి స్టైల్ వాళ్ళది. ఇదైతే నా స్టైలు కదా. ఇంకొకటి మర్చిపోయా నేను, ఏంటంటారు చెప్పండి? పసుపు నేను మర్చిపోయింది, కొంచెం చిటికెడు పసుపు అంతే. కొంచెం పసుపు వేసేసా. మళ్ళీ ఒకసారి మంచిగా పసుపు కూడా అంతటా కలిపేటట్టుగా కలుపుకోవాలి. మా అమ్మమ్మ చేసేది, మా మమ్మీ కూడా మస్తు చేస్తుంది పచ్చడి. ఈ మధ్యలో ఎక్కువ అమ్మ పెడతలేదు, వదినని పెడుతుంది. అమ్మ కూడా బాగా చేస్తుంది పచ్చడి. 10 కిలోలు అట్లా పెట్టేది ఒకప్పుడు పచ్చడి, నేను చిన్నగా ఉన్నప్పుడు. అమ్మమ్మ కూడా మస్తు పెడుతుంది పచ్చళ్ళు. టమాటా పచ్చడి అయితే మా అమ్మమ్మ చేస్తే, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే వేడివేడి అన్నంలా టమాటా పచ్చడి వేసుకొనే తినేది ఎక్కువగా. టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఈ కూర కావాలని అనిపోయేది, అంత కమ్మగా పెట్టేది మా అమ్మమ్మ. ఓకే, మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ పడనీయద్దు, పక్కకు పెట్టుకోవాలి. కలిపి పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు డబ్బా చూపించిన, ఈ డబ్బా కొంచెం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆపేసిన కదా, దీన్ని ఇట్లా డబ్బాకి మొత్తము ఇట్లా రాసుకోవాలి. మా మమ్మీ రాసేది ఇట్లనే గుర్తుకుంది నాకు. ఇట్లా రాసుకోవాలి మొత్తం. ఇట్లా డబ్బా లోపల మొత్తము ఎల్లిపాయ పేస్ట్ చుట్టూ రాసుకోవాలి. ఇట్లా రాస్తారు, నాకు కూడా తెలియదు ఎందుకో, కానీ అమ్మ రాసేది నేను కూడా రాసిన అంతే. ఓకేనా. తర్వాత మనము అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఈ దీన్నైతే మామిడికాయ ముక్కల్ని ఇట్లా పట్టుకొని మంచిగా డబ్బాలో వేసుకోవాలి.
వేసి మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తెల్లారి మళ్ళీ పోపు పెట్టుకుంటే సరిపోతుంది. కారము మనము ఇట్లా కలిపి కొంచెం కలిపి పెట్టుకున్నా నో ప్రాబ్లం, ఎందుకంటే మనం ఈరోజు పోసి పెడతలేం కాబట్టి. రేపు అన్నీ కలిసిన అన్నీ మంచిగా వక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయి కదా. రేపు ఒక వక్క టేస్ట్ చేసి మనము కారం కానీ ఉప్పు కానీ తక్కువైనాయి అనుకోండి, మనం పోపు పెట్టేటప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. కిల్ల కొంచెం కారం కలిపిన, వక్కకు కారం కూడా ఎక్కుతే బాగుంటుంది కదా అని రేపు అయితే పోసి పెడతా నేను. దీన్ని ఇంతే క్లోజ్ చేసి పక్కకు పెట్టుకుందాం. పచ్చడి అయితే అన్నీ కలుపుకొని మంచిగా డబ్బాలో వేసి ఊరేసుకున్నాం కదా, ఇవాళ అయితే పోసి పెడతా. ఇట్లా ఇట్లా అయింది. వాటర్ కూడా ఇట్లా వాటర్ కనిపిస్తున్నాయి, ఇట్లా మంచిగా వాటర్ వస్తుంది, ఊరింది అన్నట్టు పచ్చడి మంచిగా. ఇప్పుడైతే దీన్ని మనం పోసి పెట్టుకుందాం. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. చూసిరా, జ్యూసీ జ్యూసీ వాటర్ వాటర్ అయింది. ఇట్లా అవుతుంది అన్నట్టు. నోరు ఊరుతుంది, నోట్లకి వెళ్ళి లాలాజలం వస్తుంది నాకైతే స్మెల్కే. నీకు అట్లా అంటే నీకు వచ్చినాయా? మామిడికాయ పచ్చడి అంటే అదొక ఎమోషనల్ అన్నమాట. ఇప్పుడు పోసి పెడతా నేను, రండి చూసారు.
పచ్చడికైతే స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టుకున్నాం. దానిలో కొంచెం ఆయిల్ పోసి ఆవాలు వేసిన, ఆవాలు వేసి మనము కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయలు, ఎల్లిపాయ దంచి పెట్టుకున్న పేస్ట్ కూడా కొంచెం వేసిన, కొంచెం పచ్చి ఉంచిన, కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసేసిన పోపుకి. ఆయిల్ అయితే బాగా చల్లారి పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత ఇంకా పచ్చి దంచి పెట్టుకొని ఉంచుకున్న ఎల్లిపాయ ముద్ద పచ్చిది కూడా కొంచెం ఆ నూనెలోనే కలిపేసుకోవాలి. పచ్చిది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది మామిడికాయ పచ్చడి. నిన్న మనం కలుపుకోక కొంచెమే కారం కలిపిన కదా, అది సరిపోదు కాబట్టి నేనైతే మళ్ళీ ఇలా నూనెలోనే కారం కలిపిన. నూనెలో కారం కలిపేటప్పుడు నూనె మొత్తం చల్లారాలి, కూల్ అయిపోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే మాత్రం కర్రెగా అవుతుంది కారము. కాబట్టి చల్లారినాకనే మీరు అలా కారం కలుపుకోండి. ఆ కారం కలుపుకున్న తర్వాత మనకైతే ఇంకా పచ్చడికి రెడీ అయిపోయినట్టే పోపు. ఆ ఆయిల్లోనే మనం నిన్న కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఆయిల్కి సరిపడా ఎంత సరిపోతుందో అంత పచ్చడిని తీసి అల్లేసుకొని కలుపుకోవడమే అంతే. నేనైతే స్టీల్ గిన్నెలో పెట్టుకుంటున్నా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకోరి, ఓకేనా. ఇది నా స్టైల్లో నేను పెట్టిన మామిడికాయ తొక్కు.
ఈ సీజన్లో. చాలా రోజుల తర్వాత పెట్టినా నేను, ఎప్పుడో చాలా రోజుల కిందట పెట్టినా. అంటే ఈ మధ్యలో నేను అసలు పెట్టనే పెట్టలే. ఎట్లా పెట్టినా మామిడికాయ పచ్చడా, నేను చేసింది కరెక్టే పద్ధతేనా కాదా నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయర్రి. మా వాళ్ళకైతే వేస్తున్నా, టేస్ట్ చేసి చెప్పుర్రి అని చేసి చెప్తారు వాళ్ళు. మామిడికాయ పచ్చడి ఎట్లున్నా కమ్మగానే ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా, కాబట్టి నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నా. ఇవాళకి ఇంతే ముచ్చట దోస్తులు. ఈ ముచ్చట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, మీ సపోర్ట్ ఇయ్యరి దోస్తులు, ఓకేనా? మావాడైతే తిన్నాడు, సూపర్ ఉన్నది అంటాడు, సూపర్ ఉన్నదట. బాయ్ దోస్తులు, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care.